హలో అండి, Ashu's kitchen and creativity కి స్వాగతం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. మా ఇంట్లో అయితే చాలా రిక్వెస్టింగ్గా చేపించుకునే రెసిపీస్లో the best అనేది చెప్పొచ్చు. ఇంకా లేట్ చేయకుండా అదేంటో మీకు చూపిస్తాను. అదేనండి బియ్యం పిండి నువ్వుల బిళ్ళలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. వీటిని డీప్ ఫ్రై చేసినా కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, ఆయిల్ ఎక్కువగా పట్టుకోవు, ఇంకా పూరిల్లా కూడా పొంగుతాయి. ఒక్కసారి తిన్నారనుకోండి ఆ టేస్ట్ని అస్సలే మర్చిపోరండి. అవి ఎలా చేయాలో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా ఒక డిష్లో 2 కప్స్ బియ్యం పిండిని తీసుకోండి. అంటే కరెక్ట్ క్వాంటిటీ అంటే 250 గ్రామ్స్ తీసుకోండి. అందులో నువ్వులు, 2 స్పూన్స్ జీరా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లికాడలు, ఇంకా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, టేస్ట్కు సరిపడా సాల్ట్, వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పిండిలో యాడ్ చేసుకొని మొత్తం కలపాలి. అయితే మీరు పచ్చిమిర్చి పేస్ట్ బదులు మిర్చి పౌడర్నైనా యాడ్ చేసుకోండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. మీకు వీడియోలో ముందుగా చెప్పాను కదా, పిండి లూజ్గా కలిపారండి కొన్ని ఆయిల్ ఎక్కువగా పట్టుకుంటాయి. తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న బౌల్లా తీసుకొని పూరీ ప్రెస్పై ఇలా మందంగా చేయాలి. అయితే పల్చగా చేశారనుకోండి అవి పొంగవు, కొంచెం మందంగా చేశారనుకోండి పూరిలా పొంగుతాయి. చూడండి, ఇలా చేసి పెట్టుకున్న వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత హోల్స్ గరిట ఉంటుంది కదా, దాంతో మీరు ఇలా ప్రెస్ చేశారనుకోండి అవి పూరిలా పొంగుతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా హీట్ అయిన తర్వాత వేశారనుకోండి తొందరగా రెడ్గా అయిపోతాయి. చూడండి, నేను చూపించేలా చేశారనుకోండి పూరిలా పొంగుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. కానీ ఇక్కడ డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీరు ఒక్కొక్కటిగానే చేసుకోండి. మీరు 2-3 వేశారనుకోండి అవి పొంగవు. ఇలా నేను చూపించినట్టుగా మీరు ఒక్కొక్కటిగానే డీప్ ఫ్రై చేయండి. చూడండి ఎలా పూరీలా పొంగాయో. ఇదే ప్రాసెస్లో కలిపి పెట్టుకున్న పిండితో మొత్తం ఇలానే చేయండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి నువ్వుల బిళ్ళలు రెడీ. చూస్తూనే తినాలనిపిస్తుంది కదండి. మీరు ఇలా ఇంట్లోనే డిఫరెంట్గా చేసి పెట్టారనుకోండి, పిల్లలు అవుట్ సైడ్ ఫుడ్ ఎందుకు అడుగుతారు చెప్పండి. ఈ రెసిపీకి ఒక మంచి కాంబినేషన్ చెప్తాను. అదేంటో కాదండి, పెరుగు. వీటిని పెరుగుతో తిన్నారనుకోండి, ఆ టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుందండి. అంతేనండి, మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.